ప్రభు నీ ఎదుటున్న సింహాలన్నింటినీ చీల్చివేయబోతున్నాడు.
హల్లెలూయా.
నీ ఎదుటున్న ఏ సింహము గర్జిస్తుందో, ఏ సింహము నిన్ను బెదిరిస్తుందో, ఏ సింహము నీ పనికి అడ్డుగా ఉందో, ఏ సింహము నిన్ను శోధిస్తుందో, నువ్వు ఆత్మ కలిగి జీవించే వ్యక్తివైతే, నువ్వు ఆత్మ కలిగి బ్రతికే వ్యక్తివైతే, ఏమీ లేకపోయినా ఒక సింహాన్ని గొర్రె పిల్ల చీల్చినట్లుగా నువ్వు చీల్చేస్తావు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆత్మ కలిగి ఉంటే అది దీవెన. అందుకనే పౌలు గారు చెప్తున్నారు ఏమని, మీకు ఆత్మను అనుగ్రహించిన వాడు మీలో అద్భుతాలు చేయాలని, అద్భుతాలు చేయాలని. దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడితే ఏమీ లేకపోయినా నా ప్రభు నీ కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. రెండో మాట మనం ఆలోచన చేస్తే, దేవుని ఆత్మ కలిగి జీవిస్తే, దేవుని ఆత్మ కలిగి నడిస్తే మనకి చేసే అద్భుతం ఏంటి? దేవుడు మనకి చేసే అద్భుతం ఏంటంటే, అదే 15వ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 14వ వచనంలో కూడా మనం చదివితే, ఇదే సంసోను గురించి అక్కడ కూడా ఆత్మపూర్ణుడై సంసోను చేసిన పని ఏంటో అక్కడ రాయబడుతుంది. ఒకసారి చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథం 15:14 వచనం చదువుదాం. చదవండి.
అతడు లేహికి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలంగా వచ్చినందున
అతడు ఎదుర్కొని యెహోవా ఆత్మ అతని మీదకి బలంగా వచ్చినందున
అతని చేతులకు కట్టబడిన త్రాళ్ళు అగ్ని చేత కాల్చబడిన.
అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనారవలైపోయినట్టు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమైంది ఇక్కడ? దేవుని ఆత్మ చేత అతను ఎప్పుడైతే నింపబడాడో, దేవుని ఆత్మ ఎప్పుడైతే బలముగా సంసోను మీదకి వచ్చిందో, ఇప్పుడు సంసోను బందీగా అయిపోయాడు. ఫిలిష్తీయులు మేము పట్టేసుకున్నాం, సంసోను పని అయిపోయింది అని తీసుకెళ్తున్నారు. అంటే సంసోను కూడా ఒప్పందం చేసుకున్నాడు, నేను నాకు దొరికిపోయినట్టు కట్టేసేయండి నన్ను అని అంటే వాళ్ళు కూడా సైకిల్ వేసి మొత్తాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోయే దారి మధ్యలో సంసోన్కి ఏమొచ్చిందంట? దేవుని ఆత్మ వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
దేవుని ఆత్మబలంతో నింపబడ్డాడు. దేవుని ఆత్మబలంతో నింపబడ్డాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో పట్టబడిపోయి ఉన్నా, ఏ పరిస్థితుల్లో కట్టబడిపోయి ఉన్నా, ఏ పరిస్థితుల్లో నిన్ను కట్టేసినా నాకు తెలియదు, కానీ నువ్వు ఒక్కసారి దేవుని ఆత్మ చేత నడిపించబడితే, దేవుని ఆత్మ కలిగి నువ్వు జీవించగలిగితే, దేవుని ఆత్మ చేత నడిపించగలిగితే, ఏ తాళ్ళైనా సరే ఏమంటే జనపనారపోలే కాల్చివేయబడిన జనపనారవలు అయిపోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. దాని అర్థం ఏంటో తెలుసా?
హల్లెలూయా.
ఆ తాడు బూడిదైపోతాయి అంతే. ఏమంటే జనపనార తాడు తెలుస్తుంది కదా మనకి, కాల్చేది ఏమవుతుంది? బూడిదైపోద్ది, బూడిదైపోద్ది. దేవుని ఆత్మ కలిగి ఉంటే ఏ తాళ్ళు అయితే నిన్ను కట్టేసినాయో, ఏ తాళ్ళు చేత నువ్వు కట్టబడ్డావో, దేవుడు అంటున్నాడు కదా, ఆ తాళ్ళన్నీ నా ప్రభు కాల్చివేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ చేత నింపబడాలి.
దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే మనం నడిపించబడతామో, ఎందుకు దేవుడు మనకు ఆత్మ అనుగ్రహించాడంటే ఒక అద్భుతం చేయడానికి. అందుకని మనం ఆత్మ కలిగి మనం జీవిస్తే, ఆ ఆత్మ ఎప్పుడైతే మనలో ఉంటుందో, మనకి ఏ తాళ్ళు కట్టబడినాయో, మనం ఆశీర్వదించబడకుండా, మనం దీవుల్లోకి రాకుండా, మనం ఎదగకుండా, ఏమండి, కొన్ని మనం ఎదగకుండా కొన్ని కొన్ని శాపాలు, కొన్ని కొన్ని శాపాలు మనల్ని కట్టేస్తుంటాయి. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత మనం నింపబడతామో, దేవుని ఆత్మ చేత నడిపించబడతామో, ఏ తాళ్ళైనా నా ప్రభు కాల్చివేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, సంసోనుకు కట్టబడిన తాళ్ళన్నీ కూడా జనపనార వలె కాల్చబడిన జనపనార వలె అయిపోయినాయి, జనపనార వలె అయిపోయినాయి. నువ్వు ఆత్మ కలిగి ఉంటే నా ప్రభు ఏమండి, నీకే తాళ్ళు కట్టబడినాయో, నువ్వు దీవెన పొందకుండా, నువ్వు ఆశీర్వాద పదంలోకి రాకుండా, ఏమండి, నువ్వు హెచ్చింపు పదంలోకి రాకుండా ఏ తాళ్ళైతే నీకు కట్టబడి ఉన్నావో నా ప్రభు వాటన్నిటిని తెంపివేయును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. మొట్టమొదటిది ఏంటి? దేవుని ఆత్మ చేత నడిపించబడితే దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటి? ఏమీ లేకపోయినా దేవుడు కార్యం చేస్తాడు. రెండోది, ఏ తాళ్ళు కట్టబడినా వాటన్నిటిని నా ప్రభు కాల్చివేస్తాడు. మూడోది, దేవుని ఆత్మ చేత నడిపించబడితే ఏం చేస్తాడంటే, ఏమండి, అక్కడే రాయబడి ఉంది, సంసోనుకున్న సంకెళ్ళని అంట వాటంతటవే ఊడిపోయినాయి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు దేవుని ఆత్మ చేత నడిపించబడితే ఏ సంకెళ్ళు నిన్ను చుట్టుముట్టాయో ఆ సంకెళ్ళు వాటంతటవే వీడిపోవును గాక.
ఆమేన్.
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 ఈరోజు దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. సంకెళ్ళ చేత పట్టబడి, సంకెళ్ళ చేత పట్టబడి, సంకెళ్ళ చేత నువ్వు పట్టబడి ఉన్నావు. దేవుని వాక్కు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్న సత్యం. ఏ సంకెళ్ళు నిన్ను బంధించినాయో, ఏ సంకెళ్ళ చేత బంధించబడిపోయి ఉన్నావో, ఈ రాత్రి ప్రభు చెప్తున్నాడు, నువ్వు దేవుని ఆత్మ చేత నడిపించబడు. దేవుడు నీకు ఆత్మను ఎందుకు అనుగ్రహించాడో తెలుసా? దేవుడు నీకు ఈ ఆత్మను ఎందుకు ఇచ్చారో తెలుసా? నీకు ఒక అద్భుతం చేయాలని ఇచ్చారు. ఏమిటి అద్భుతం? నీ చేతులకు కట్టబడిన సంకెళ్ళు వాటంతటవే ఊడిపోయేలాగా నా ప్రభు చేయబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకెవడు నీ ఆశీర్వాదాన్ని ఆపలేడు. ఒక్కసారి ఆయన ద్వారం తెరగా దాన్ని వేయవాడు ఎవడు లేడు, మూసేస్తే తీసేవాడు కూడా లేడు. ఈ రాత్రి ప్రభు చెప్తున్నటువంటి గొప్ప సంగతి ఏంటో తెలుసా? దేవుని ఆత్మ కలిగి నువ్వు జీవిస్తే నీ సంకెళ్ళు వాటంతటవే ఊడిపోయేలా నా ప్రభు చేస్తాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. సంసోను దేవుని ఆత్మబలం అతని మీదకి ఎప్పుడైతే వచ్చిందో సంకెళ్ళు ఏమైపోయినాయంట? అలా ఊడిపోతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు కొన్ని కొన్ని సంకెళ్ళు మన కుటుంబాల్లో ఉన్నాయి, సంకెళ్ళు ఉన్నాయి మన కుటుంబాలకి, కట్లు ఉన్నాయి మన కుటుంబాల్లో, కట్లు ఉన్నాయి, సింహపు గర్జనలు ఉన్నాయి మన కుటుంబాల్లో. ఏమంటే ఆ గర్జనలన్నింటినీ నా ప్రభు తీసివేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి సింహపు గర్జను సింహాన్ని మేకను చీల్చినట్లుగా నా ప్రభు చీల్స్తున్నాడు. హల్లెలూయా. ఏమండి, ఈరోజు కొన్ని కట్లు కట్టేసి మనం ఆశీర్వదించబడ్డానికి, ఆశీర్వాదంలోకి రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటి తెలుసా? మనకున్న కట్లే మన ఆశీర్వాదానికి కారణం, అడ్డంకులు. మనకున్న కట్లే. ఏంటా కట్లు? ఆచారం అనే కట్లు. ఏంటా కట్లు? లోక పనులనే కట్లు, లోకపు ఆలోచనలు, లోకపు విధానాలు, లోకాన్ని అనుసరించే లోకపరమైనటువంటి జీవితాన్ని జీవించే నువ్వు లోకపు కట్లు కలిగి ఉన్నావు. ఆ లోకపు కట్లన్నీ కాల్చివేయబడితేనే కానీ నీ జీవితానికి ఒక ఆశీర్వాదం రాదు. ఎప్పుడు నీకు అద్భుతం జరుగుతుంది, ఆ కట్లన్నీ ఎప్పుడు వీడిపోతాయి, ఆ కట్లన్నీ ఎప్పుడు కాల్చబడతాయి అని అంటే దేవుని ఆత్మచేత నువ్వు నడిపించబడినప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మూడోది ఏంటి? సంకెళ్ళు. సంకెళ్ళు, సంకెళ్ళు. కొన్ని సంకెళ్ళు మన కట్టేసి ఉంటాయి. సంకెళ్ళు, సంకెళ్ళు, సంకెళ్ళ బలం ఆత్మ బలం ముందు నిలబడదు. సంకెళ్ళు ఆత్మ బలం ముందు వాటంతటవే ఊడిపోవాలి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ బలం ముందు ఏ సంకెళ్ళు నిలబడవు. ఎప్పుడైతే సంసోను బలమైనటువంటి ఆత్మ సంసోను మీదకి వచ్చిందో సంకెళ్ళు వాటంతటవే ఊడిపోయిన. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మొదటి రోజు ఉపవాస ప్రార్థనలో ప్రభు చెప్తున్న గొప్ప సంగతి, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో ఒక అద్భుతాన్ని చేస్తానని మాటిస్తున్నాడు.
ఆమేన్.
ఏమిటి అద్భుతం? ఆత్మ ద్వారా జరిగే అద్భుతాలు ఏంటి అని అంటే, ఇదిగో నువ్వు ఆత్మను కలిగి ఉంటే ఏమీ లేకపోయినా నా ప్రభు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు.
ఆమేన్.
ఇదిగో నీకు కట్టబడిన తాళ్ళన్నీ నా ప్రభు కాల్చివేయబోతున్నాడు. ఇదిగో నీకు కట్టబడిన సంకెళ్ళన్నీ నా ప్రభు వాటంతటవే ఊడిపోయేలా చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మీరు దేవుని ఆత్మ కలిగి ఏంటంట, దేవుని ఆత్మ కలిగి నడిపించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, ఏలియా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎలీషాని వెంట పెట్టుకుని వెళ్ళినప్పుడు ఎలీషా ఏలియా దగ్గర నుంచి ఒక చిన్న కోరిక కోరుకున్నాడు. ఏంటో తెలుసా? అయ్యా ఏలియా అయ్యా, నా గురువా, నువ్వు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏలియా అడుగుతున్నాడు, ఏం కావాలి నీకు? నీకున్నటువంటి ఆత్మలో రెండు పాళ్ళు నాకు దయచేయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఆత్మచేత జరిగించావే అద్భుతాలు. దేవుని ఆత్మచేత నువ్వు అగ్నిని దించావు. దేవుని ఆత్మచేత వర్షాన్ని ఆపావు. దేవుని ఆత్మచేత ఒక కుమారుని బ్రతికించావు. దేవుని ఆత్మచేత నువ్వు అనేకమైనటువంటి అద్భుతాలు, 7 అద్భుతాలు చేశావు. నాకు రెండు పాళ్ళు ఆత్మ దయచేయి అని అడిగాడు ఎలీషా. అదే ఆత్మ కలిగినటువంటి ఎలీషా ఏలియా కంటే ఏమండి ఇంకొక 7 అద్భుతాలు అదనంగా చేసి 14 అద్భుతాలు చేశాడు ఎలీషా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందువల్ల జరిగినాయి? ఎక్కడో వ్యవసాయం చేసుకుంటూ ఎక్కడో అరక దున్నుకున్నటువంటి ఒక వ్యక్తి ఏలియా ఆత్మ పాల్లో 2 ఆత్మ పాలు పొందుకుని ఎన్ని అద్భుతాలు చేశాడండి? 14 అద్భుతాలు చేశాడు.
విచిత్రమైన సంగతి ఏంటో తెలుసా? ఒక గొడ్డలి నీటిలో పడిపోతే ఏమండి, ఒక లేత కొమ్మ ఆ యొక్క యోర్దాన్ నదిలో వేసినప్పుడు ఏమండి, ఆ గొడ్డలు కూడా పైకి తేలింది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని ఆత్మ ఎక్కడ పనిచేస్తుందో దేవుని అద్భుతాలు అక్కడ జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆత్మ చేత నడిపించబడితే ఎందుకు దేవుడు ఆత్మను అనుగ్రహించాడు? అద్భుతాలు చేయడానికి, అద్భుతం జరిగించడానికి, మనలో ఒక అద్భుతం జరిగించడానికి, మనకు ఒక అద్భుతం చేయడానికి. అందుకనే మనం ఆత్మను పొందుకున్న వ్యక్తులుగా ఉండాలి. అసలు ఆత్మను పొందుకోకపోతే మనం దేవుడి కుమారులు కాదు. ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు. దేవుని ఆత్మ లేకుండా ఈరోజు దేవుని కుమారులుగా అనేక మంది చెప్పుకుంటున్నారు. ఏది దేవుని ఆత్మ మీకు లేదు, ఆత్మ లేదు, భాష లేదు, ఆత్మతో హర్షించలేరు, ఆత్మతో ఆరాధించలేరు, ఆత్మతో దేవునితో మమేకమవ్వలేరు. ఆత్మతో సత్యంతో ఆరాధించాలని వాక్యం తెలియజేస్తున్న ఆత్మను ప్రక్కన పెట్టి సత్యం లేకుండా ఏమండి ఈరోజు ఆరాధన జరుగుతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుని గురించి యేసు ప్రభులు వారు ఏమండి ఆయన వెళ్ళిపోయేటప్పుడు చెప్తున్నారు, నేను వెళ్ళవలసి ఉన్నది, ఆదరణకర్త మీ యొద్దకు రావాల్సి ఉంది. ఆయన వస్తాడు, పాపం గురించి నీతిని గురించి ఒప్పింపజేస్తాడు. ఏమండి ఏ సమయానికి మిమ్మల్ని ఎలా నిలబెట్టాలో, మీకు ఏం కావాలో ఏమండి ఆత్మ తానే తెలియజేస్తాడని చెప్పినప్పుడు మేడగదిలో 120 మంది వ్యక్తులు పెంతెకోస్తు దినమందు కనిపెట్టుకున్నప్పుడు బలమైనటువంటి ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. హల్లెలూయా. ఆ ఆత్మను పొందుకున్నటువంటి అపోస్తులు ఎవరి మీద చేతులు ఉంచితే వారికి ఆ ఆత్మను ప్రసాదించడం జరిగింది. ఆ క్రమంలో సీమోను అడుగుతాడు, ఆ ఆత్మ యొక్క ఏమండి పరిస్థితిని ఎరిగి ఆ ఆత్మ ద్వారా జరిగే అద్భుతాలను చూసి నాకు కూడా ఆత్మ కావాలని. ఈరోజు సంఘాల్లో లేదా ఆత్మ? సంఘాల్లో కనిపించట్లేదు దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అంటేనే నవ్వుకుంటున్నారు. యేసు ప్రభు వారిని శిక్షించిన, యేసు ప్రభు వారిని దూషించిన, యేసు ప్రభు వారిని అవమానించిన క్షమిస్తాడేమో కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషిస్తే క్షమాపణ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషిస్తే క్షమాపణ లేదు. దేవుని ఆత్మ చేత నింపబడి నడిపించబడాలి. ఎందుకు మనకు ఆత్మనిచ్చాడు ప్రభు? ఒక అద్భుతం మన ద్వారా, ఆత్మ ద్వారా అద్భుతాలు చేయించాలి. ఏం చేస్తారు ఈ ఆత్మ మనలో ఉండి? నీ శక్తినో, నీ సామర్థ్యాన్నో, నీ బలాన్నో ఉపయోగించి జరగదు ఈ అద్భుతం. ఏమీ లేకపోయినా దేవుని ఆత్మ నీకుంటే ఏమండి దేవుడు ఏమండి సింహం, సమస్య సింహం లాంటిదైనా నువ్వు ఆత్మ కలిగి ఉంటే దాన్ని ఒక గొర్రె పిల్లలాగా, మేక పిల్లలాగా అయిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ ఆయుధం లేకపోయినా నువ్వు ఆత్మ కలిగి ఉంటే దేవుని అద్భుత కార్యాన్ని నువ్వు చూస్తావు. దేవుని ఆత్మే నీకున్న కట్లన్నీ కాల్చివేసేది. దేవుని ఆత్మే నీ సంకెళ్ళన్నీ వీడిపోయేలా చేసేది.
రాత్రి దేవుని ఆత్మ యొక్క శక్తి, దేవుని ఆత్మ ప్రభావాన్ని మనం చూడాలి. ఈ మొదటి రోజు, ఈ 7 రోజుల ఉపవాస ప్రార్థనలో మొదటి రోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆత్మను అనుగ్రహించి మీకు ఒక అద్భుతాన్ని నేను చేయబోతున్నాను. ఒకవేళ మీరు దేని గురించి ఆశపడుతున్నారో, దాని గురించి ఏ పరిస్థితులు ఏమండి, ఏ యొక్క ఆధారాలు ఏమి, దాని గురించి ఏం కనబడతలేదేమో ఆనవాళ్ళు, ఏమీ లేకపోయినా, ఏమీ లేకపోయినా దేవుని యొక్క అద్భుతాన్ని ఆయన జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఇదిగో ఆ అద్భుతం జరగడానికి నువ్వు ఆత్మ కలిగి ఉంటే ఏ తాళ్ళైతే కట్టేసినాయో, ఏమండి, ఏ తాళ్ళైతే కట్టబడి ఉన్నాయో, ఆ పని జరగకుండా ఏ బంధకాలు కట్టుబడి ఉన్నాయో ఆ తాళ్ళన్నింటినీ నా ప్రభు కాల్చివేయబోతున్నాడు. హల్లెలూయా. ఏ సంఖ్యలో పని జరగకుండా ఆపేస్తున్నాయో, ఏ సంఖ్యల చేత పనులు ముందుకెళ్తలేదో, ఆ సంఖ్యలు వాటంతటవే ఊడిపోయేలాగా నా ప్రభు చేయబోతున్నాడు. దేవుని ఆత్మ కలిగి జీవించు, దేవుని ఆత్మ చేత నడిపించు. ఇంకా బైబిల్లో చాలా ఆత్మ గురించినటువంటి విషయాలు ఉన్నాయి. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక మాట చెప్తాను. అపోస్తుల కార్యాల గ్రంథం 8వ అధ్యాయం 29వ వచనం చదివితే ఈ విధంగా రాయబడి ఉంది. అక్కడ ఒక వ్యక్తి, ఏమంటే ఆత్మ కలిగినటువంటి ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడో అక్కడ చక్కగా రాయబడి ఉంది. ఒకసారి చూద్దాం, చదవండి. అపోస్తుల కార్యాల గ్రంథము 8:29 వచనంలో అక్కడ రాయబడి ఉంది, ఆత్మ కలిగినటువంటి వ్యక్తి ఏం చేస్తాడు? దేవుని ఆత్మ ఏం చేయాలి?
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి
ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి అదే దేవుడికి మహిమ కలుగును గాక.
దానిని కలుసుకొనమని చెప్పెను.
దేవుని ఆత్మ నీ దగ్గరికి వస్తే నిన్ను రథాల దగ్గరికి పంపిస్తుంది. ఏ రథం అది? ఎవరు రక్షణకు సిద్ధపడుతున్నారో, ఎవరు బాప్తీసానికి సిద్ధపడుతున్నారో, ఎవరు మారు మనసు కొరకు ఎదురు చూస్తున్నారో, ఇదిగో ఆ రథాల యొద్దకు దేవుని ఆత్మ కలిగి నువ్వు జీవిస్తే ఆ రథాల యొద్దకు దేవుని నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ కలిగిన వ్యక్తిని దేవుడు మారు మనసు, రక్షణ, బాప్తీసము తీసుకునే రథాల దగ్గరికి తీసుకెళ్తాడు. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, 2 పాళ్ళ ఆత్మ బదులు 7 పాళ్ళ ఆత్మ పొందుకోవాలి అసలు వాస్తవానికి. కానీ ఏం చేశాడు ఏమండి? ఏ రథాల వెంబడి పరిగెట్టాడు? ధనం అనే రథాల వెంబడి పరిగెట్టాడు. 7 పాళ్ళ ఆత్మ పొందుకోవాల్సిన వ్యక్తి ధనం అనే రథాల వెంబడి పరిగెట్టాడు. ఎవరతను? గెహాజీ. ఏం తెచ్చుకున్నాడు? ధనం అనే రథాల వెంబడి పరిగెట్టి శాపాన్ని తెచ్చుకున్నాడు, కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. ఈరోజు దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఏమండి, రథాలు, రక్షణ కొరకు ఎదురు చూసే రథాల వెంబడి పరిగెట్టాలి. రక్షణ కొరకు సిద్ధపడుతున్న వారి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, పాప ఏమండి నశించిపోతున్న ఆత్మల కొరకు, సువార్త లేని ప్రాంతాల కొరకు, అలాంటి రథాల కొరకు పరిగెట్టాలి ఆత్మ కలిగిన వాళ్ళు. మనం అక్కడక్కడే ఉండి అక్కడక్కడే సేవ అక్కడక్కడే కాదు, ఫిలిప్పుకి ఎప్పుడైతే దేవుని ఆత్మ వచ్చిందో, ఇదిగో మారు మనసు కొరకు, ఏమంటే రక్షణ కొరకు, బాప్తీసం కొరకు ఎదురు చూస్తున్న నపుంసకుని రథం వెంబడి వెళుతున్నాడు, రథం వెంబడి వెళుతున్నాడు. నువ్వు ఆత్మ కలిగిన వ్యక్తివైతే నా ప్రభు ఇదిగో రక్షణ కొరకు నశించిపోతున్న సువార్త లేని ఆ యొక్క ప్రాంత రథాల వైపు నా ప్రభు నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ లేని వ్యక్తి ధనము వెంట పరిగెట్టిపోయాడు. అప్పుడు మాట్లాడతాడు ఎలీషా, రే బాబు, నువ్వు వెళ్ళేటప్పుడు నా మనసు కూడా నీతో వచ్చింది. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ఆత్మ ఎందుకు మనకి ఇచ్చాడు? ఒక అద్భుతం చేయడానికి. న్యాయాధిపతులు అందరిలో కూడా ఏమంటే సంసోనికి ఇచ్చిన ఖ్యాతి ఎవరికి లేదు. ఎందుకని? ఇదిగో పిల్లలు పుడతారని తల్లిదండ్రులకు వాగ్దానం చేశాడు. పిల్లలు ఎలా, ఆ సంసోను ఎలా పెరగాలో, ఆ సంసోని జీవితం ఏంటో, ఎలా ఉంచాలో మొత్తం A to Z దేవుడే తెలియజేశాడు సంసోని విషయంలో. మనోహకి మొత్తం దేవుడే చెప్పాడు సంసోని విషయంలో. ఫిలిష్తీయులు జయించడం కొరకు ఏమంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక ఉన్నతమైనటువంటి న్యాయాధిపతి ఎలా జయిస్తాడు, ఏంటి అతని శక్తి, బైబిల్ అంతట్లో బలవంతుడికి కారణం ఏంటి అని అంటే దేవుని ఆత్మ చేత మనిషి ఏమవుతాడంట? బలవంతుడు అవుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. సంసోను బల రహస్యం ఏంటి? ఏమంటే తన జుట్టులో నాజీరు వ్రతంలో ఉందా? లేదు, లేదు, లేదు. బైబిల్ మనకు అలా చెప్తుంది. కానీ మనం ఒక మాటను అర్థం చేసుకుంటే సంసోనుకు బలం వచ్చిన ప్రతిసారి దేవుని ఆత్మ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు పాపం ఆవరిస్తుందో, ఎప్పుడు పాపాన్ని పక్కలోకి పెడతామో, ఎప్పుడు పాపాన్ని చేర్చుకుంటామో దేవుని ఆత్మ వెళ్ళిపోతుంది. సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకుని దేవుని ఆత్మ సౌలు మీదకి పంపించాడు. ఇదిగో అమాయక శపించబడినటువంటి రాజ్యం మీదకి వెళ్ళి తేకోడిని తెచ్చి దేవుని మాట వినకుండా శపితమైందని తెచ్చాడు. దేవుని ఆత్మ వెళ్ళిపోయింది సౌలు నుంచి. ఏమొచ్చిందో తెలుసా? దురాత్మ వచ్చిందని రాయబడింది బైబిల్లో. ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళవలసిన సంసోను ఎక్కడికి వెళ్ళాడు? వ్యభిచారుల పక్కలకు వెళ్ళిపోయాడు. దేవుని ఆత్మ వెళ్ళిపోయింది, బలం పోయింది, బలం పోయింది, బలం పోయింది. దేవుని ఆత్మ ఈరోజు దేవుని ఆత్మ చేత బలమైన కార్యాలు, అద్భుతాలు మన పట్ల దేవుడు జరిగిస్తాడు. సంసోను ఏమండి 300 నక్కలు కట్టుకుని తోకలు ఒక్క నక్కను పట్టుకోగలమా? ఒక్క కుక్కను జయించగలమా? ఒక్క దోమతోనే భరించలేకపోతున్నాం. ఏమన్నా ఒక్క దోమే మన నిద్ర లేకుండా చేస్తుంది. 300 నక్కలు పట్టుకుని తోకలు మూడేసి నిప్పటించి మొత్తం చేలన్నీ తగలబెట్టేసాడు. ఏంటి? సంసోను చేసిన ప్రతి పనికి దేవుని ఆత్మ ప్రేరేపణే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంసోను చేసిన అద్భుతాలకు కారణాలేంటి? దేవుని ఆత్మ. ఏలియా చేసిన అద్భుతాలకు కారణం ఏంటి? దేవుని ఆత్మ. ఎలీషా చేసిన అద్భుతాలకు కారణం ఏంటి? దేవుని ఆత్మ. యేసుక్రీస్తు వారు 40 చిల్లర అద్భుతాలు చేశారు, కారణం ఏంటి? దేవుని ఆత్మ.
ఏమండి, అరణ్యంలో ఏ ఆహారం లేకుండా తనంతట తాను పెరగడానికి యోహాను కారణం ఏంటి? దేవుని ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఆత్మే మనకిస్తే ఎందుకు ఇచ్చాడు ఈ ఆత్మను ప్రభు? ఒక అద్భుతాన్ని మనకు జరిగించడానికి, ఒక అద్భుతాన్ని మనకు చేయడానికి దేవుడు ఆత్మ ఇచ్చాడు. ఎందుకు ఈరోజు అద్భుతాలు? ఏమండి, ఒక మాట, చిన్న మాట ఏంటంటే, దేవుని సేవ చేసే మనమే అనారోగ్య పాలైనప్పుడు దేవుని ఆత్మ చేత బలమును పొందుకోలేనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాం. దేవుని ఆత్మ ఎందుకు ఇచ్చాడో తెలుసా? మనలో కొన్ని అద్భుతాలను ప్రభు చేయాలని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి దేవుని ఆత్మ కలిగి మీరు జీవిస్తే ఆయన మీలో ఒక అద్భుతం జరిగించును గాక.
ఆమేన్.
మీలో ఒక అద్భుతాన్ని నా ప్రభు చేయును గాక.
ఆమేన్.
ఏం అద్భుతం చేస్తాడనంటే, నువ్వు ఆత్మ కలిగి ఉంటే ఏమీ లేకపోయినా నీ ముందు ఏ పనులైతే భయపెట్టే పనులు ఉన్నాయో, ఏ సింహాలు బెదిరిస్తున్నాయో, ఏ సింహాలు గర్జిస్తున్నాయో, ఏ సింహము నీ ముందు నిలబడినా, ఏమీ లేకపోయినా ఆ సింహాన్ని నువ్వు మేకను చీల్చినట్లుగా చీల్చబోతున్నావు.
ఆమేన్.
ఏమీ లేకపోయినా ఇదిగో నా ప్రభు నీ కొరకు ఒక అద్భుతాన్ని చేయబోతున్నావు. నువ్వు ఆత్మ కలిగి ఉంటే, నువ్వు దేవుని ఆత్మ కలిగి ఉంటే నీకు కట్టబడిన తాళ్ళన్నీ కూడా కాల్చివేయబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుని ఆత్మ కలిగి ఉంటే నీకున్న సంకెళ్ళన్నీ వీడిపోతాయి. నువ్వు దేవుని ఆత్మ కలిగి ఉంటే రక్షణ రథాల వైపు, రక్షణ కోరుకుని సువార్త లేని ప్రాంతాలు రథాల వైపు నువ్వు పరుగులు తీస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి మనం దేవుని ఆత్మ కలిగి జీవించాలి. ఏం కలిగి జీవించాలి?
దేవుని
దేవుని ఆత్మ కలిగి జీవించాలి. ఎలా వస్తుందండి మాకు ఆత్మ అని అంటే, దేవుని ఆత్మను పొందుకోవాలంటే మొట్టమొదటిగా మనం ప్రత్యేకించబడాలి. ఏం చేయాలి?
ప్రత్యేకించి
ప్రత్యేకించబడాలి. మేడగదిలో ఏం చేశారు వాళ్ళు?
ప్రార్థన.
సమాజం అంతా ఎన్నో అద్భుతాలు చూసిన వాళ్ళు ఉన్నారు, ఆశ్చర్యకార్యాలు చూసిన వాళ్ళు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, సమాజం అంతా ఉంది. ఏమయ్యారు వాళ్ళు? అందరూ లేరు. కానీ ప్రత్యేకించబడి ఎంతమంది ఉన్నారు? 120 మంది ఉన్నారు. ఎప్పుడు ప్రత్యేకించబడతావో, ఎప్పుడు ప్రార్థనలో ఉంటావో అప్పుడు ప్రభు ఆత్మ నిన్ను దర్శిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎప్పుడు పరిశుద్ధతను కాపాడుకుంటావు ప్రభు ఆత్మ నీతో ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రాత్రి దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మన పక్షాన అద్భుతాలు చేయబోతున్నాడు. దేవుని ఆత్మ చేతనే దేవుడు మనకు అద్భుతాలు చేయబోతున్నాడు. ఆ ఏమీ లేకపోయినా దేవుడి కార్యాలు జరిగిస్తాడు. నిజంగా నా జీవితంలో ఏమండి ఒక జరిగినటువంటి సంఘటన, 2021 సంవత్సరం కోవిడ్లోని 85% కరోనా నాకు వచ్చింది. అంటే మరణించే స్థాయి అన్నమాట. ప్రార్థన చేసుకున్నాం ఇద్దరం, ఆశ్రమం గారిని ప్రార్థన చేసుకున్నాం.